మిత్రులారా, నన్ను భారతీయ జనతా పార్టీ నాయకత్వం నరేంద్ర మోడీ గారు, తెలుగుదేశం పార్టీ నాయకత్వం పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ధర్మవరం నియోజకవర్గ అభ్యర్థిగా నియమించి మీ అందరి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం పొందమని చెప్పారు. మీ అందరి ముందు నేను నిలబడి ఉన్నాను, మీ ఆశీర్వాదం కోరుతున్నాను. గత నెల రోజులుగా నిర్విరామం లేకుండా, ఒక గంట కూడా విరామం లేకుండా నేను ప్రజల మధ్యకు వెళ్తూ ఉన్నా. అరవై వేల పైగా ఇళ్లను సందర్శించాను, వెళ్లి ఆశీర్వదించమని కోరాను. ఒకటిన్నర లక్షల మందికి పైగా ధర్మవరం నియోజకవర్గ ఓటరు దేవుళ్ళందరికీ కూడా వారి ఇంటి దగ్గరికి వెళ్ళి, అయ్యా నన్ను ఆశీర్వదించండి, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ధర్మవరాన్ని ఒక అభివృద్ధికి చిరునామాగా మారుస్తానని వాళ్ళందరినీ నేను వేడుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా అక్క చెల్లెళ్ళు ధర్మవరం ప్రజలు పలుకుతున్న స్వాగతం, వాళ్ళు చూపిస్తున్న ప్రేమ ఆదరామానాలు చూస్తే ఏమిచ్చి ఈ రుణం తీర్చుకోగలరని నాకు అనిపిస్తుంది. ఈ నియోజకవర్గంలో ఒక అరాచక పాలన ఎలా ఉందో మీ అందరికీ తెలుసు. నేను కూడా పర్యటనలో భాగంగా వెళ్తున్న సందర్భంగా ఏ ఇంటి తలుపు తట్టినా, ఏ గుండె తలుపు విప్పినా గత ఐదు సంవత్సరాలుగా ధర్మవరం నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి గురించి, అరాచకాల గురించి, అకృత్యాల గురించి, దౌర్జన్యాల గురించి, దాడుల గురించి, దొంగ కేసుల గురించి చెప్తుంటే ఇటువంటి ఆధునిక యుగంలో కూడా ఇటువంటి రాతి యుగం మనస్తత్వం కలిగిన కేటురెడ్డి లాంటి వాళ్ళు ఉంటారా అని నాకు అనిపిస్తా ఉంది. ఎక్కడికి వెళ్ళినా సమస్యలే సమస్యలు. ఈ నియోజకవర్గాన్ని నేను ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, అదేవిధంగా ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే చెప్పమని నేను కనెక్ట్ విత్ సత్య అనే ఒక వాట్సాప్ యాప్ క్రియేట్ చేసి ప్రజల్లోకి వెళ్తే కొన్ని వేల సూచనలు, సలహాలు వచ్చాయి. కానీ అంతే సంఖ్యలో ఫిర్యాదులు కూడా వచ్చాయి. ఏ గ్రామం చూసినా ఈ గ్రామంలో ఈ అధికార వైసీపీ గూండాలు కబ్జాలు చేసుకున్నారనో, అరాచకాలకు పాల్పడ్డారనో, ఆ పార్టీ ఈ పార్టీ పేరు చెప్పి అర్హులైన ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్లు తీసేశారనో, వికలాంగుల పట్ల వివక్ష చూపించారనో, ఇవే కథలు, ఇవే మాటలు. ఏ గ్రామానికి కూడా మంచినీళ్లు కటకటగా ఉంటే మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేయలేదు ఈ ఎమ్మెల్యే. రహదారి సౌకర్యం లేకుంటే రహదారి సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత తన మీద ఉన్నా పట్టించుకోలేదు ఈ కేటురెడ్డి ఎమ్మెల్యే. పొలాలకి సాగునీరు అందించి సస్యశ్యామలం చేయాల్సిన బాధ్యత తన మీదున్న రైతన్నలను వదిలేసి రైతన్నలకు సంబంధించిన చెరువులు కూడా కబ్జా చేసుకుని ఒక నిర్దయగా వ్యవహరిస్తున్నాడు ఈ కేటురెడ్డి ఎమ్మెల్యే. అరాచకాలు పాల్పడుతూ రౌడీ ముక్కలు వెంటేసుకుని దౌర్జన్యాలు చేస్తూ ఇవాళ ధర్మవరాన్ని అధర్మవరంగా మార్చేసి అరాచక శక్తులకు అడ్డాగా మార్చేసిన ఘనత మాత్రం గత ఐదు సంవత్సరాలుగా పాలన చేస్తున్న కేటురెడ్డిదే అని నేను చెప్తున్నాను.